తాజాగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఎలా ఉందంటారు?
ఇవన్నీ ఉపయోగమా అసలు? పొరపాటు కూడా వీళ్ళకి అంత సీన్ లేదు. అంత మెజారిటీ, భారీగా మెజారిటీ రావడం అంటే అంత తేలికైన విషయం కాదు. వీళ్ళు అంతకుముందు ఏం చేశారని ఇంత భారీ మెజారిటీ వస్తుంది? జగన్ చేసిన తప్పేంటి, వీళ్ళు చేసిన ఉప్పేంటి? అంతకుముందు ఏదైనా చేసి ఉంటే ఈ అందుకనే ఈయన సైడ్ చేసి చేశారు రానొచ్చు. ఈ ఈవీఎంలు మార్చడం ఏదో తేడా జరిగిందిలే కానీ లేకపోతే అంత తేలిగ్గా అయ్యే వ్యవహారం కాదు. దానికి తోడు అసలు మన రాష్ట్రంలో చాలామంది పల్లెటూరులో కూడా ఎవరికి కూడా బీజేపీ ముద్ర ఏంటంటే తెలియదు. అలాంటిది బీజేపీకి ఏడు సీట్లు రావడం ఏంటి, అది కూడా భారీ మెజారిటీ ఏంటి, పురంధేశ్వరి రెండు లక్షల మెజారిటీలా? ఇది సాధ్యపడేదే కాదు అసలు. ఏ
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని గతంలో అసెంబ్లీకి గేట్ తాకలేని అసెంబ్లీకి కూడా రావడం జరిగింది. ఇరవై ఒకటి ఇరవై
పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి రావడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యానే. ఇంకా ముఖ్యమంత్రి అయితే చాలా ఆనందపడతా. అంటే జగన్ చేసిన తప్పేం లేదు. జగన్ కూడా చాలా వరకు పేదవాళ్ళకి చాలా డబ్బులు ఇచ్చాడు, అన్ని రకాలుగా బాగానే ఉన్నాయి. పోనీ వీళ్ళు ఇంతకుముందు చేసి ఉంటే వీళ్ళు చేశారా బాబు, వీళ్ళు ఈయనకంటే గొప్పగా వాళ్ళు చేశారనుకోవచ్చు. కానీ వాళ్ళకంటే గొప్పగా ఈయన చేశాడు. అన్ని సీట్లు అయితే ఒకవేళ ఓడిపోయినా కానీ ఒక నలభై యాభై సీట్ల తేడాతో ఓడిపోవాలి, పది పదకొండు స్థానాలకి పరిమితం అవడు. ఇది వాస్తవం.
ఓకే.
అది
అంటే మరి అసెంబ్లీకి లోకేష్ కూడా గతంలో లే గేట్ తాకనీయను అన్నాడు కూడా
లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడతానే ఒకటి. ఇప్పుడు మూడు లక్షల ఓట్లు ఉంటాయి, మూడు లక్షల యాభై వేల ఓట్లు ఎక్కడి నుంచి పోలేని. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి తీస్తానే ఉన్నారుగా బయటికి. ఇప్పుడు మన ఊళ్ళో ఉన్నదే మూడు వందల ఓట్లు అనుకో, మూడు వందల యాభై ఓట్లు ఎట్ట పోలైతే ఆ మూడు వందల యాభైలోనే రెండు వందల యాభై పోలవాల.
ప్రజా వ్యతిరేకత ఉందంటున్నారు కదా.
దీనికి ఎంత ఎంత నువ్వు నువ్వు ఏ పల్లెటూరులో అన్నా పో, పది మంది కూర్చున్న చోట, పదిహేను మంది కూర్చున్న చోట కంపల్సరీ పది మంది వైసీపీకే చెప్తారు తప్ప టీడీపీకి ఎవరు చెప్పరు. ఎక్కడుంది అసలు ఈ టీడీపీకి అయిపోయింది పార్టీ. పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ కొంచెం తిరిగాడు, పవన్ కళ్యాణ్ కూడా అన్ని సీట్లు రావటం నాకైతే కలగానే ఉంది. రాదు పవన్ కళ్యాణ్ కూడా ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒకటి సీట్లు గెలవడం అంటే మామూలు విషయమా? బీజేపీ ఇరవై ఒకటికి ఏడు సీట్లకి ఏడు సీట్లు గెలవడం మామూలు విషయమా? అసలు బీజేపీ సింబలే తెలియదు ఎవడికి. మన ఆంధ్రాలో అసలు ఏపీలో ఉందా ఎక్కడన్నా బీజేపీ? అంతకుముందు పోనీ గెలిచిన ఏమన్నా ఉన్నాయా? ఆ దాఖలాలు ఉన్నాయా? ఎక్కడా లేవు. అది
ఓకే. అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ భూములు అక్కడ అవన్నీ కూడా జరిగినాయి, ప్రజల్లో ఉంది, అందుకే వ్యతిరేకత ఉందని.
ఎంత వ్యతిరేకంగా ఉన్నా ఎంత వ్యతిరేకంగా ఉన్నా కానీ కంపల్సరీ యాభై అరవై సీట్లు జగన్కి ఎట్టి పరిస్థితులు వచ్చాయి. ఇంత దారుణంగా అయితే ఓడిపోడు, ఓడిపోయే అవకాశం లేదు. ఎంత వ్యతిరేకం ఉన్నా కానీ నూట డెబ్బై ఐదు సీట్లలో కనీసం ఒక డెబ్బై ఎనభై సీట్లు కంపల్సరీ పక్కాగా వచ్చాయి. అసలు కనీసం ఎంత తీసేసినా ఒక యాభై సీట్లు వచ్చాయి.
Thank you.
ఎంత తీసేసినా కానీ ఎంత పనికి రాకుండా పోయినా లేకపోతే. ఎందుకంటే జగన్ ఇచ్చిన డబ్బులు ప్రతి పేదాడు. ఇప్పుడు నాకు ఇప్పుడు జగన్ ఉన్నట్టయితే పాతిక వేలు వచ్చాయి నాకు, సింపుల్గా చెప్తున్నా. అమ్మఒడి పదిహేను వేలు దాకా వచ్చాయా, ఆటో పదివేలు వచ్చాయా, ఈ నెలలో వచ్చేయలేను.
అంటే జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అందువల్ల నమ్మారు, అందువల్ల నమ్మారు అన్నారు.
వీళ్ళ వల్ల కాదండి అసలు.
జగన్ కంటే ఎక్కువ పథకాలు.
తమ్ముడు అవన్నీ సుత్తి మాటలు. వీళ్ళు అంతకుముందు చెప్తున్నా కదా, నేను నేను రాజశేఖర రెడ్డికి హయాంలో ఉన్నప్పుడు నేను రాజశేఖర రెడ్డికి ఓటు వేయలేదు, ప్రజారాజ్యంకే ఓటేసాను నేను. చిరంజీవికి యూత్ లీడర్ మా ఊళ్ళో నేను చిరంజీవికి ఓటేసాం పక్కాగా చెప్తున్నా కదా. ప్రజారాజ్యం నాకు అప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కనుక చిరంజీవి ఉన్నట్టయితే ఒక్కరోజు సీఎం అయినా చేసేవాడు కదా అనిపించింది. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కనుక చిరంజీవి కాంగ్రెస్లో జాయిన్ అయినట్టయితే కంపల్సరీగా రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఒకరోజు సీఎం అయినా చేసేవాడు. చాలా మిస్ అయ్యా నేను యాక్చువల్గా, చాలా బాధపడ్డాం కూడా, అబ్బా ఎంత పని అయిపోయింది రా అని. ఎందుకంటే ఫస్ట్ కాడ నుంచి కూడా చిరంజీవి అభిమానులమే.